Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్కి స్వాగతం. టోల్ చెల్లించాలని కారును ఆపినందుకు సిబ్బందిపై దాడి. రంగారెడ్డి కలెక్టరేట్ ఉద్యోగి రాజేంద్రనగర్ ఓఆర్ఆర్ వద్ద తాను ప్రభుత్వ ఉద్యోగినని టోల్ చెల్లించడానికి నిరాకరించిన రంగారెడ్డి కలెక్టరేట్లో సర్వే రికార్డ్స్ విభాగంలో జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్న సిద్ధిఖీ టోల్ కట్టి వెళ్లమంటూ వాహనాన్ని ఆపేందుకు సిబ్బంది దీంతో వాహనం నుండి దిగిన టోల్ సిబ్బందిని దుర్భాషలాడుతూ దాడి చేసిన సిద్ధిఖీ మరియు అతని బంధువులు.